ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ కృష్ణుడిని సైతం వణికించిన అమరవీరుడి కథ. మహాభారతంలో కృష్ణుడు, అర్జునుడు, కర్ణుడు లాంటి వాళ్లే మనకు గుర్తుంటారు. కానీ ఓ గొప్ప యోధుడు, ఓ అమరుడు, ఆయన ఎవరో తెలుసా? ఆయనే Ashwatthama. కురుక్షేత్ర యుద్ధంలో Ashwatthama ఆడిన పాత్ర గురించి చాలా మందికి తెలుసు. కానీ అసలు Ashwatthama Kauravas పక్షాన ఎందుకు చేరాడు? పుట్టుకతోనే అతడికి వచ్చిన వరం ఏంటి? ఒక గొప్ప వ్యక్తి ఎందుకు తప్పులు చేశాడు? ఆసక్తికరమైన కథను తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం. Dronacharya ఉడి జీవితం చాలా కష్టాలతో నిండి ఉంది. అతడికి చాలా సంవత్సరాల వరకు పిల్లలు కూడా పుట్టలేదు. అప్పుడు Dronacharya ఉడు మహాశివుడు కోసం తీవ్రంగా తపస్సు చేశాడు. ఆయన భక్తికి మెచ్చి శివుడు ఏ వరం కావాలో అడుగు అని Dronacharya ఉడిని అడగ్గా అతడు నీ అంశతో నాకు ఒక పుత్రుడు కావాలని అడుగుతాడు. అలా Ashwatthama Dronacharya ఉడికి పుడతాడు. శివుడికి మూడో కన్ను ఉన్నట్లే అశ్వత్థామకు పుట్టుకతోనే నుదుటిపై ఒక అద్భుతమైన మణి ఉంటుంది. ఆ మణి అశ్వత్థామకు ఆకలి, దప్పికి, జబ్బులు రాకుండా కాపాడుతూ ఉంటుంది. దేవతలు, జంతువుల నుండి కూడా ఎలాంటి హాని కలగకుండా చేస్తూ ఉంటుంది. అంటే Ashwatthama పూర్తిగా అమరుడు కాకపోయినా అతడిని ఓడించడం చాలా కష్టం. మహావిష్ణువు తప్ప అశ్వత్థామను అంత తేలిగ్గా ఓడించలేరు ఎవరు. అంతటి శక్తి అతడికి పుట్టుకతోనే వచ్చింది. Ashwatthama జన్మించినప్పుడు కూడా Dronacharya ఉడు చాలా పేదవాడు. అతడు తన చిన్ననాటి స్నేహితుడైన ద్రుపదుడు దగ్గరికి వెళ్తాడు. ద్రుపదుడు చిన్నప్పుడు నేను పెద్దయ్యాక రాజునవుతాను, అప్పుడు నా రాజ్యంలో సగం ఇస్తాను అని వాగ్దానం చేస్తాడు. Dronacharya ఉడు ఆ వాగ్దానం గుర్తు చేసుకుని వెళ్తే ద్రుపదుడు నీలాంటి పేదవాడితో నాకు స్నేహం ఏంటి అని అవమానించి పంపేస్తాడు. ఈ అవమానంతో కుంగిపోయిన Dronacharya ఉడిని అతడి బావ కృపాచార్యుడు హస్తినాపురానికి ఆహ్వానిస్తాడు. Dronacharya ఉడు అసాధారణమైన యుద్ధ విద్యలు చూసి భీష్ముడు ఇంకా అతని దగ్గర ఉన్న Kauravas ను Pandavas కు గురువుగా అతనిని నియమిస్తాడు. అందరిలోనూ అర్జునుడు చాలా వేగంగా నేర్చుకోవడం చూసి Dronacharya ఉడికి అతడు అత్యంత ఇష్టమైన శిష్యుడిగా భావిస్తాడు. ఇది అశ్వత్థామలో అర్జునుడిపై చాలా అసూయ పెరిగేలా చేస్తుంది. అయినా Dronacharya ఉడు తన కొడుకు అశ్వత్థామకు ఎవరూ నేర్పించని ఎన్నో విద్యలు అతనికి నేర్పిస్తూ ఉంటాడు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమయ్యే ముందు సైన్యాలు విడిపోయినప్పుడు Dronacharya ఉడు Pandavas అంటే ఇష్టం ఉన్నప్పటికీ తనకు ఆశ్రయం ఇచ్చి గౌరవం ఇచ్చింది హస్తినాపురం కాబట్టి Kauravas పక్షాన యుద్ధం చేస్తాడు. Ashwatthama కూడా తండ్రి అటు వెళ్లడంతో అతడికి ఉన్న కోపం ఇంకా అర్జునుడిపై ఉన్న అసూయతో Kauravas పక్షాన యుద్ధం చేస్తాడు. మీకు తెలిసినట్లుగానే ధర్మరాజు అబద్ధం చెప్పడం, Ashwatthama బ్రహ్మాస్త్రం ప్రయోగించడం, ఆ తర్వాత శ్రీకృష్ణుడు కోపానికి గురై శాపాన్ని పొందడం వంటివి Ashwatthama జీవితాన్ని చాలా మార్చేస్తాయి. Ashwatthama మంచివాడే కానీ అతడిలోని అహంకారం, కోపం అతడిని తప్పులు చేసేలా చేశాయి. తనకు తన తప్పు తెలుసుకున్న Ashwatthama ఇప్పుడు కలియుగాంతం కోసం ఎదురు చూస్తూ కల్కితో కలిసి ఈ కలిని అంతం చేయడానికి వేచి చూస్తూ ఉన్నాడు. మీకు ఇలాంటి హిస్టారికల్ ఫ్యాక్ట్స్ ఏమైనా కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో ఎవరి గురించి చెప్పాలి, ఏం చెప్పాలి అనేది కూడా కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ కొట్టండి, ఒక్క సబ్స్క్రైబ్ చేయండి.